Peddapalli జిల్లా మంథని పట్టణంలో ఓ బంగారు నగల వ్యాపారి బోర్డు తిప్పేశాడు. ప్రజల దగ్గర నుంచి రెండు కోట్ల రూపాయల వరకు కాజేశాడు. మహారాష్ట్రకు చెందిన తోరత్ సీతారాం, అతని కొడుకులు ముప్పై ఏళ్లుగా మంథనిలో బంగారు నగల వ్యాపారం చేస్తున్నారు. స్థానికులతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులు వీరి దగ్గర బంగారు నగలు తయారీకి ఆర్డర్ ఇచ్చారు. మొత్తం నగదు, బంగారం, వెండితో వారం రోజుల క్రితమే పారిపోయింది వ్యాపారి కుటుంబం. స్థానికంగా కుంభమేళాకు వెళ్లినట్లు ప్రచారం జరిగింది. ఇప్పటికీ తిరిగి రాకపోవడం, ఫోన్ స్విచ్ ఆఫ్ కావడం గమనించిన బాధితులు మోసపోయామని గ్రహించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఇప్పటి వరకు సుమారు యాభై రెండు మంది ఫిర్యాదు చేశారు. వారి నుంచి డెబ్బై తులాలకు పైగా బంగారం, కేజీ వెండితో పాటు యాభై రెండు లక్షల నగదు ఎత్తుకుపోయినట్లు తెలిపారు పోలీసులు. కేసు నమోదు చేసిన పోలీసులు ఇంకా బాధితులు పెరిగే అవకాశం ఉందంటున్నారు.
సంవత్సరాల నుండి మంతిన్లో బట్టి పెట్టడానికి వచ్చి డెవలప్ అయ్యి జ్యువెలర్ షాప్ పెట్టి ప్రవీణ్ తోరత్, ప్రశాంత్ తోరత్, సీతారాం తోరత్ అనే ముగ్గురు జ్యువెలర్ షాప్ పెట్టి కొద్ది రోజులు నడిపి మళ్ళీ ఇంకొక జ్యువెలర్ షాప్ పెట్టి మంతినిలోని కస్టమర్లకు కొద్దిమంది దగ్గర మరియు అప్పు చేసి సుమారుగా ఒక కోటి రూపాయలు మంతినికి సంబంధించిన ప్రజల దగ్గర వసూలు చేసుకొని మంతిని నుండి పారిపోయినాడు. తండ్రి కొడుకుల మీద ఈరోజు బాధితులు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. మొత్తం ఈ బాధితుల సొమ్ము సుమారుగా ఏడు వందల గ్రాముల బంగారము మరియు యాభై లక్షల రూపాయలు మరియు ఒక యాభై ఒక కిలో వరకు వెండి మొత్తం జమ చేసుకొని వెళ్ళినాడు.
మనకు కనీసం మినిమం ఒక ఇరవై సంవత్సరాల నుండి పరిచయాలు ఉన్నాయి. పరిచయాలు ఉంటే మేము బంగారం కూడా ఆయన దగ్గరనే చేయించుకోవడం జరిగింది. ఆయన కమ్మల బుట్టాలు కానీ, ఉంగరాలు కానీ, ఆయన గొలుసులు కానీ చేయించుకున్నాం. ఆయన నమ్మకంగా మాకున్నాడు. నమ్మకంగా ఉండగా.